లోనే ఆ సాహిత్యాన్ని ఆ, వాళ్ళు రక్షించుకుంటున్నారు తప్ప వాళ్ళ భాషల్లో రాయడానికి వాళ్ళ స్క్రిప్ట్ లేదు. కాబట్టి ఇది ఒకటి చాలా ముఖ్యమైన ఆ, విషయంగా నేను భావిస్తున్నాను. ఆ తర్వాత ఇంకా కడగొట్టు గుడిసె వరకు కూడా వాళ్లకు సంక్షేమం అందాలి. చాలా వరకు కూడా మధ్య దళారులే ఆ, తి- ఆ సంక్షేమాన్ని వాళ్ళకు అందకుండా చేస్తున్నారు. ఆ, గు- తెలంగాణ ప్రభుత్వము చాలా ఆ, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకా పథకాలను తీసుకొచ్చింది, కానీ వాళ్ళందరికీ అందాలనేది ఇప్పటికి కూడా రోడ్డు రవాణా సౌకర్యాలు లేని ఆ, ఆ, ఊర్లు ఉన్నాయి, ఆ, గిరిజన ప్రాంతాలు. అట్లాంటి వాళ్ళకి ఆ, ఇప్పటికి కూడా మీకు తెలుసు, మ్, ఉదాహరణకి చాలామంది మనం చూస్తూ ఉంటాము, వాళ్ళు డోలీలో ఆ, ఆ, ఎంతో దూరం నుంచి డోలీలో తీసుకొని వాగులు వంకలు దాటుకుంటూ హాస్పిటల్కి వచ్చేసరికి వైద్యం అందక చాలామంది చచ్చిపోతున్నారు. ఈ విషయంలో కూడా ఆ, జాగ్రత్త తీసుకోవాలి. పరి అంటే అభివృద్ధి జరుగుతుంది, అయినప్పటికీ ఇంకా కూడా ఆ, దీన్ని ఆ, బాగా చేయాల్సిన అవసరం అయితే ఉందని భావిస్తూ, మ- మహిళా సాధికార సాధికారత గురించి అంటున్నారు. అవనిలో సగం, ఆకాశంలో సగం మహిళలు, దేంట్లో తక్కువ లేరు. మహిళ అంటేనే శక్తి, ఆ, మ- ఆ, వీరనారి చాకలి ఐలమ్మ అంటేనే ఒక ధైర్యం. ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. కాకపోతే మహిళ కూడు గూడు గుడ్డతో పాటు వాళ్ళకి ఆ, ఆ, మంచి జీవితాన్ని ఇవ్వాల్సిన అవసరం అయితే ఈ సమాజంలో ఉంది. ఆ, వారికి ఆ, కుటుంబ సమాజంతో పాటు కుటుంబం కూడా సహకరించాలి. ఆ తర్వాత ఈ సమాజంలో మహిళని గౌరవించినట్లయితే మనల్ని మనం గౌరవించుకున్నట్టే. కాబట్టి న్- ఎక్కడ మేడి పట్టి నాగలి దున్నే దగ్గర నుంచి నావికాదళం వరకు కూడా ఆ, మహిళలు కండక్టర్ నుంచి కలెక్టర్ దాకా ఈరోజు ఎందులో తీసిపోకుండా మహిళలందరూ కూడా అవకాశాన్ని అందు పుచ్చుకొని ఆ, అన్నిట్లలా రాణిస్తున్నారు. ఆ, కాకపోతే ఆ, ఈ ఈ అంశాల గురించి మేడం రెండు నిమిషాలే మాట్లాడమని ముందే చెప్పారు. ఈ అంశాలు మీ ముందు ఉంచాను. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank.